నవరత్నాలు అనే మేనిఫెస్టోని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పని చేశారు అంటే అప్పుడు అన్ని పార్టీలు ఆయన్నే ఫాలో అవుతున్నాయి. చివరికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా సూపర్ 6 అని చెప్పి ఒక చేతిలో అరచేతిలో పట్టే ఒక చిన్న కార్డుని ఇప్పుడు ప్రజల్లోకి పంపించేస్తుంది. ఏదో పాకెట్ క్యాలెండర్ లాగా ఉంది. అందులో మొత్తం 6 స్కీములు పెట్టేశారు. Chandrababu గారి బొమ్మ, సూపర్ 6, వాళ్ళ అధికారంలోకి వస్తాయి అంటే జస్ట్ ఇలా చూసుకుంటే అర్థమైపోద్ది. అందులో అన్ని కేటగిరీలు మిక్స్ అవుతున్నాయి. ప్రధానంగా మహిళలను టార్గెట్ చేశారు పూర్తిగా. నిరుద్యోగులు ఉన్నారు అందులో, నిరుద్యోగ భృతి, లేదంటే యువతకు ఉపాధి అవకాశాలు, 18 ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరికి 59 ఏళ్ళ వరకు కూడా 1500 నెలకి, ఇలాగ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు నెలకు 15,000 ఇవ్వడం, ఇలాగ ఇవన్నీ, సారీ నెలకు కాదు ఏడాదికి 15,000 ఇవ్వడం, ఇవన్నీ. సో ఒక రకంగా చాలా తక్కువ టైంలో అంటే మేనిఫెస్టోల్ని ఎంత చిన్నవిగా చేస్తే, ఇంతకుముందు పెద్ద పెద్ద బుక్లెట్లు ఉండేవి, 50 పేజీలు 100 పేజీలు పెద్ద పెద్ద బుక్లెట్లు ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా సింపుల్గా ఒక పాకెట్ సైజ్ కార్డులోకి తీసుకొచ్చేశారు నవరత్నాల రూపంతో జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని బాబు గారు ఫాలో అవుతున్నారు. చివరికి రాహుల్ గాంధీ కూడా అదే ఫాలో అవుతున్నారు. రాహుల్ గాంధీ కూడా 5 పథకాలని, 6 పథకాలని, 4 పథకాలని, అంటే మెయిన్ కీలకమైనవి అధికారంలోకి రాగానే చేసే హామీలని ఇప్పుడు ఆయన ప్రకటిస్తున్నారు. టీడీపీ అదే బాటలో వస్తుంది. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా అదే కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు ఆయన ఎన్ని న్యాయాలు చేస్తారు. ఇప్పుడు ఆయన కూడా చూశారు కదా, మొత్తం ఏదో యువక న్యాయాలు, 5 న్యాయాల పేరుతో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ముందుకు వస్తున్నారు. అంటే ప్రజల్లోకి ఎంత సింపుల్గా సంక్షేమం గుర్తుండిపోతుందో వాటిని అర్థం చేసుకోవడంలో ప్రజలు కూడా ఏ పార్టీ అయితే తమకు మేలు జరుగుద్దని అనుకుంటారో ఖచ్చితంగా ఎన్నికల సమయంలో వాళ్ళకే ఓటేస్తారు. అదే ఫార్ములాని ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యి సక్సెస్ అయ్యారు 2019లో. ఇప్పుడు మొత్తం అందరూ అదే ఫార్ములా ఫాలో అవుతున్నారు. మరి సక్సెస్ ఎవరు సొంతం వద్దో చూడాలి.